హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Zaheerabad properties. ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ మనకు వికారాబాద్ డిస్టిక్లో చూడబోతున్నాము ఈరోజు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకు కాలేజ్ కూడా ఉంటుంది, ఇది మనకు హాస్టల్ కూడా ఉంటుంది. మనకు చాలా పెద్ద హాస్టల్ కాలేజు ఇది కొత్తగా కట్టారు. ఇక్కడ నుంచి మనకు ఒక 2-3 కిలోమీటర్స్లో మనకు Mandal ఉంటుందండి. ఈ Mandal వచ్చేసి మనకు కోట్పల్లి Mandal అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇది కనిపించేది కోట్పల్లి Mandal అండి. ఈ Mandal హెడ్ క్వార్టర్స్లోనే మనకు 5 acres land సేల్కి వచ్చిందండి. మనకు ఫ్యూచర్లో మనకు వెంచర్ వేసుకోవడానికి చాలా సూటబుల్ ల్యాండ్ అండి. మనకు మోయిన్పేట్ టు తాండూరు వెళ్ళే 100 ఫీట్ రోడ్కు సెకండ్ బిట్ అండి. ఇది మనకు 40 ఫీట్ మనకు కంకర్ రోడ్కి ఇది దారి కొనుక్కున్నారండి. ఇక్కడ మనకు సపరేట్ దారి ఉంటుంది, మనకు రావడానికి పోవడానికి ఏ ఇబ్బంది లేదు. రౌండ్ ఫినిషింగ్ చేశారు ఈ ల్యాండ్కి. మనకు చాలా మంచి ప్రాపర్టీ అర్జెంట్ సేల్కు ఉందండి ఇది. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి వికారాబాద్ డిస్టిక్, వికారాబాద్ డివిజన్, కోట్పల్లి మండల్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి ఇది. ఇక్కడ చూడండి, నేను చాలా క్లియర్గా చూపిస్తున్నాను. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water foods area, clear title. మనకు ఈక్వల్గా స్క్వేర్ బిట్టులో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. రౌండ్ ఫినిషింగ్ కనిపిస్తుంది కదా ఇక్కడ కడీలు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ విలేజ్ వచ్చేసి మనకు ఇది కోట్పల్లి విలేజ్ అండి. మనకు కోట్పల్లి మండల్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు హైదరాబాద్ ORR నుంచి చూసుకుంటే ఓన్లీ 70 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మోమిన్పేట్ Mandal నుంచి చూసుకుంటే ఓన్లీ 20 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సాయిల్ వచ్చేసి మనకు ఇలా ఉంటుంది. మనకు ప్యూర్ బ్లాక్ సాయిల్ అండి. మనకు ఇక్కడ రిజర్వేషన్ కూడా ఈ ల్యాండ్కి ఆనుకొనే మనకు ఒక పెద్ద ప్రాజెక్ట్ రిజర్వేషన్ కూడా ఈ ల్యాండ్కి కాస్త దూరంలోనే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు చాలా చాయిస్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి 60 lakhs for acre చెప్తున్నారు. సింగిల్ లైట్ నెగిషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. ఇది Mandal హెడ్ క్వార్టర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుందండి. మనకు రావడానికి పోవడానికి ఏ ఇబ్బంది లేదు.
ఈ ల్యాండ్కి ఆనుకొని మనకు వికారాబాద్ ఎంపీ సార్ది కూడా ల్యాండ్ ఉంటుందండి. Okay friends, thank you.